వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రెసెంట్ అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంతో పాటుగా అనేక ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు కొనసాగుతున్నాయి. నిన్న సాయంత్రం రాత్రి సమయంలో ఉత్తర తెలంగాణలో భారీ వర్షం అయితే కురవడం జరిగింది. మరొక పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంచెం సేపు మబ్బులు, కొంచెం సేపు చల్లటి వాతావరణం కొనసాగుతుంది. అలాగే ప్రెసెంట్ అయితే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో సూర్యుడు అయితే చాలా ప్రాంతాల్లో రావటం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం పూర్తిగా మాత్రం వర్షాలతో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. ఇక ప్రజెంట్ అయితే సూర్యుడు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, అలాగే బాపట్ల, అలాగే ఏదైతే సముద్రానికి దగ్గరగా ఏపీలో ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అయితే ఉదయం సమయంలో సూర్యుడు అయితే రావటం జరిగింది. ఇక ప్రజెంట్ ఈరోజు వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. రేపు కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కానీ వచ్చే అల్పపీడనం ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. అంతకంటే ముందుగా రాయలసీమ ప్రజలకు ఒక అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఈ రోజు సాయంత్రం సమయంలో అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. రేపు ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రేపు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు రాయలసీమలో ఈ రోజు రేపు చూసే అవకాశం అయితే ఉంది. ఇక అల్పపీడనం ప్రభావంతో వచ్చే అల్పపీడనం ప్రభావంతో వర్షాలు అయితే 27వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో కొన్ని చోట్ల ఉండే అవకాశం ఉంది. అలాగే ప్రజెంట్ అయితే ఉపరితల ఆవర్తనం అయితే కోల్కతాకి దగ్గరగా అయితే కొనసాగుతుంది. అది కాస్త అల్పపీడనంగా రేపు లేదా ఎల్లుండి బలపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో వర్షాల జోరు కొంచెం ఉత్తర ఆంధ్ర అలాగే ఉత్తర తెలంగాణలో ఎక్కువగా కొనసాగే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, మునుగు ఈ జిల్లాల వరకు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు రానున్న అల్పపీడనం ప్రభావంతో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, హైదరాబాద్ నగరం, మేడ్చల్, మల్కాజ్గిరి, జనగాం, మహబూబాబాద్, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అలాగే కడప, అనంతపురం జిల్లాలో అల్పపీడనం ఎఫెక్ట్ కొంచెం చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆకాశం మేఘావృతం అయి ఉండే అవకాశం ఉంది. వర్షాలు పడితే పడవచ్చు, లేదంటే పడకపోవచ్చు. అలాగే కొన్ని ప్రాంతాల్లో సూర్యుడు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. కాకపోతే రాయలసీమలో మాత్రం ఈ రోజు రేపు కొన్ని చోట్ల వర్షాలు కొంచెం విస్తారంగా అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. కొన్ని గ్రామాల్లో మాత్రమే, మిగిలిన ప్రాంతాల్లో చిరుజల్లులకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతాలు కానీ, అలాగే చిత్తూరు, తిరుపతి ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం, అలాగే రేపు సాయంత్రం కూడా చాలా సాయంత్రం రాత్రి సమయంలో వర్షం ఉండే అవకాశం ఉంది. ఇక ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణలో వర్షాలు వచ్చే అల్పపీడనం ప్రభావంతో కొంచెం ఎక్కువగా కొనసాగుతాయి. అలాగే హైదరాబాద్ నగరంలో గత 10 రోజులుగా నాన్ స్టాప్గా వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. వచ్చే అల్పపీడనం ప్రభావంతో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ అల్పపీడనం గురించి మీకైతే ఆల్రెడీ ఒక 6 డేస్ బ్యాక్ అయితే అప్డేట్ ఇవ్వటం అయితే జరిగింది. అది కనుక మిస్ అయితే వీడియో తప్పకుండా ఆ వీడియోని అయితే చూడండి. మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ఏర్పడుతుంది. మళ్ళీ ఆగస్టు మొదటి వారంలో మరొక అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉంది. మీకు దాని గురించి రానున్న రోజుల్లో క్లారిటీగా అప్డేట్ ఇస్తాను. Thank you అండి.